Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు కన్నుల పండుగ సీతారాముల కళ్యాణ మహోత్సవం, అభిషేకాలు, ఎదుర్కోలు, సీతారాముల కళ్యాణం, నాగవల్లి, బంతులాట, హారతి, మంత్రపుష్పం ఆలయ ప్రధానార్చకులు ఘంటసాల సుబ్రహ్మణ్య శర్మ వారి శిష్య బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంకు వచ్చిన భక్తులందరికీ దేవరకొండ వాసవి క్లబ్ మరియు వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మజ్జిగ ఏర్పాటు చేశారు. అనంతరం వచ్చిన భక్తులందరికీ ఆలయ కమిటీ వారు మహాప్రసాదం ఏర్పాటు చేశారు. కళ్యాణం చేసిన దంపతులు బెజవాడ నరేందర్ నీరజ, నేలంటి కృష్ణయ్య, శోభారాణి, కొత్త శోభనాదీశ్వర్ శ్రావణి, మంచికంటి రమేష్ పద్మ, సముద్రాల సహదేవ్ విజయలక్ష్మి, గోవింద్ కొండయ్య శైలజ, కుంచకూరి శ్రీను శిరీష, గోవింద్ జగతయ్య పద్మగారులు కళ్యాణం మీద కూర్చున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు పొనుగంటి మల్లయ్య, అధ్యక్షులు చీదెళ్ల వెంకటేశ్వర్లు, కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావు, వాసవి కళ్యాణ మండపం అధ్యక్షులు వాస వెంకటేశ్వర్లు, కార్యదర్శి గుద్దేటి జంగయ్య, కోశాధికారి సముద్రాల ఆనంద్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కౌసల్య సుప్రజా.
ఆయతనం ఆయతనవాన్ భవతి. ఏతం సుముహూర్తకాలే సూర్యాదినానాం నవానాం గ్రహాణాం ये ये గ్రహ అత్యంతనుకూల్యవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. యో నక్షత్రమాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అభ్యర్వ అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. యోపా.